చురుకుగా నుండుట గొప్ప భాగ్యం అంట. ఈ మాట పదే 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 నేను చెప్తా ఉంటుంటాను. ఎందుకంటే అందరూ భాగ్యవంతులు అవ్వాలని ఆశ ఉంటుంది, కానీ కొంతమంది మాత్రమే భాగ్యవంతులుగా జీవిస్తూ ఉంటుంటారు. అందరూ ఆనందం వెంట పరుగులు తీస్తారు, కొందరే ఆనందంతో జీవిస్తారు. ఈరోజు మీరు ఆనందం వెంట పరుగులు తీస్తున్నారా, ఆనందంతో జీవిస్తున్నారా? ఐశ్వర్యం కొరకు పాటలు పడుతున్నారా, ఐశ్వర్యవంతులుగా జీవిస్తున్నారా? ఖచ్చితంగా పరుగులు తీస్తున్నారు అందరూ కూడా. పరిగెత్తునకి ఏమొస్తుంది? ఆయాసం వస్తుంది. ఈరోజు చాలామంది జీవితంలో మిగిలేదు ఏంటంటే ఆయాసం అనమాట. డబ్బు సంపాదించ ప్రయాస పడకము, అటువంటి ఆలోచన కలిగిన తోడనే అది రెక్కలు ధరించి ఎగిరిపోతూ ఉన్నదంట. పాడతాం కదా మనం, సంతోషమెచ్చట ఉందని సమాధానమెచ్చట నాకు దొరికేనని. ఏం చేయడంట ఆయన? జగమంతా వెతికాను, జనులందరిని అడిగాను, చివరికి అది నేను అంటాను అదే చివరి దాకా వెళ్ళిపోవడం ఎందుకు? లాస్ట్ ఆప్షన్ పెట్టుకోవడం ఎందుకు? ఫస్ట్ ఆప్షన్ పెట్టుకోవచ్చు కదా. First impression is the best impression అంట. నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో. జీవితంలో ఏదో రాంగ్ అయిపోయాక, తప్పు అయిపోయాక, సమస్యలు ఇరుకుపోయాక, దిక్కు తోచని స్థితిలో, దారి తెలియని పరిస్థితులు అప్పుడు దేవుని దగ్గర రావటం కాదు. నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకుంటే ఎంత అద్భుతంగా ఉంటుంది జీవితం.